Hi, this is Avika Gaur. Congratulations to VolgaVideos for 16 million subscribers. Please do subscribe to VolgaVideos.
నమస్తే, నేను Rekha. Welcome to Volga Telugu cinema ముచ్చట్లు. సో ఈ తెలుగు సినిమా ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా మనం ఇవాళ ఫర్ ఎవర్ క్లాసిక్, అందరి ఫేవరెట్ యమగోల, సీనియర్ ఎన్టీఆర్ యమగోల సినిమాను, సీనియర్ ఎన్టీఆర్ యమగోల సినిమా గురించి చర్చిద్దాం. ఈ చర్చలో పాల్గొనడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు పవన్ కుమార్ గారు, యాంకర్, యాక్టర్ అండ్ సింగర్. నమస్తే అండి.
నమస్తే అమ్మా. ముందుగా వోల్గా ప్రేక్షకులందరికీ పవన్ కుమార్ హృదయపూర్వక స్వాగతం, వందనాలు. యమగోల, యమగోల అంటే యమలోకంలో జరుగుతున్న గోల అని అర్థం.
గోల 1977
నువ్వు చెప్పేసావు సీనియర్ ఎన్టీఆర్ అని, కరెక్ట్. లేకపోతే జూనియర్ ఎన్టీఆరా అంటే యమ దొంగ. జూనియర్ ఎన్టీఆర్ వేసింది యమ దొంగ.
Yamadonga after 30 years.
Yes. ఈ యమగోలలో నందమూరి తారక రామారావు గారు, ఆయనకి పక్కన ఎవరు వేశారో తెలుసా నీకు?
Jayaprada గారు పొలమ్మి కరిగిందా.
ఓ గ్రేట్ గ్రేట్, ఓకే. సో ఈ తరానికి కూడా ఆ పాటల్ని బట్టి మీకు తెలుసు. చాలా కరెక్ట్గా చెప్పావు. మ్యూజికల్ హిట్ ఇది. ఫస్ట్ చెప్పుకోవాల్సిందంటే ఈ సినిమా గురించి మ్యూజికల్ హిట్, మామూలు హిట్ కాదు, ఇంకా అంతా ఇంత కాదు. నువ్వు గుర్తు చేసావు కాబట్టి ఆ పాటే. చక్రవర్తి గారు దీనికి మ్యూజిక్,
యా.
వేటూరి సుందరరామమూర్తి గారి కలం బాగా పదును మీద ఉంది అప్పుడు. ఇక రాశారు ఆయన పాట, ప్రాసలతో రాస్తాడు ఆయన, తెలుసు కదా వేటూరి సుందరరామమూర్తి గారు. ఆయన పాటలు ఇక ఇక మారు మ్రోగిపోయాయి ఆ పాటలు. అందులో ఇదొకటి. ఇంకా ఏం పాటలు గుర్తున్నాయో నీకు గుర్తుందా? ఎందుకంటే ఈ సినిమా 1977లో రిలీజ్ అయింది. 1977, అంత పాత సినిమా, పూర్తి కలర్. ఇందులో ఒక సెమీ క్లాసికల్ సాంగ్ ఉంది, అది నీకు ఏమైనా గుర్తుందా?
చిలక కొట్టు కొడితే
కాదు, క్లాసికల్ టైప్. ఆడవే అందాల సురభామిని, పాడవే కళలన్నీ ఒకటేనని, ఆడవే అందాల సురభామిని, ఓహో రంభ సకల కళానికు రంభ, రాణినైనా కరగించే రాణివట, అందానికి రాణివట, ఏది నీ హావభావ విన్యాసం. ఇలా సాగుతుంది ఆ పాట. రంభ, ఊర్వశి, మేనక ఈ ముగ్గురిని స్వర్గలోకంలో కలుసుకుంటాడు. అక్కడ ఒక్కొక్కరితో మాట్లాడతాడు. అయితే వాళ్ళందరినీ ఏమని పిలుస్తాడో తెలుసా? అవ్వా అంటాడు.
అంత అందమైన వాళ్ళని అవ్వ అనడం ఏమిటి అని వాళ్ళు అంటారు. అప్పుడు చెప్తాడు ఆ కహాని అంతా. నీకెంత నవ్వు వచ్చిందో థియేటర్లో కూడా అంతే నవ్వులు, వందల మంది వేల మంది నవ్వారు, డబ్బులు విసిరారు, కాగితాలు చిమ్మారు, పూలు విసిరారు. ఇలా అసలు ఈ సినిమా ఏంటంటే it is a satirical movie, అంటే వ్యంగ్య చిత్రం, వ్యంగ్య మూవీ.
సార్ మీరేమన్నా మాట్లాడే ముందు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
తప్పకుండా అడుగు.
ఈ 77లో రిలీజ్ అయింది కదా ఈ సినిమా, అప్పటికి మీకు ఎన్నేళ్ళు ఉండేవి?
I was just 24.
అప్పటికే 24.
Yes, 24 years
అయితే మీకు బాగా తెలిసి ఉంటుంది.
కదా. మరి ఓల్గా తెలుగు సినిమా ముచ్చట్లలో కళాఖండాలే కాదు, ఇలాంటి ప్రజాదరణ పొందినటువంటి all types of music Volga అందిస్తోంది. ఎందుకంటే మూవీ సాధారణంగా ఎంటర్టైన్మెంట్ ఓరియంటెడ్, అంతకన్నా ముందు వచ్చినటువంటి సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్గా ఉండేవి. తర్వాతి తరం ఎస్పెషల్లీ 70s నుంచి మనకు ఎంటర్టైన్మెంట్ ఓరియంటేషన్ పెరిగింది.
అవును.
ఇంత బాగా హిట్ అవడానికి ఇంకొక కారణం ఏంటంటే ఘంటసాల గారు చనిపోయిన తరువాత ఎన్టీ రామారావు నాగేశ్వరరావు గారికి ఎవరు పాడాలి అనుకున్నప్పుడు కొన్నాళ్ళు రామకృష్ణ గారు పాడారు. ఆ తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చేత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాడించడం మొదలుపెట్టారు. ఆ ఎన్టీ రామారావు గారి గొంతుకు సరిపోయే విధంగా బాలుగారు మిమిక్రీ చేసి పాడేవారు. అందువల్ల ఇది ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చింది. ఇప్పుడు ఆ ఓలమ్మి తిక్కరేగింది కదా, ఓలమ్మి తిక్కరేగిందా ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా తిమ్మిరెక్కిందా అంటాడు ఎన్టీ రామారావు కోసం.
ఆ బాలుగారు ఆబ్వియస్గా ఎవరికి పాడినా వాళ్ళ
ఎవరికి పాడితే అలాగే పాడతాడు, అలాగే పాడతాడు. ఇలా పాడడం వల్ల ఏమైందంటే దానికి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి అందరూ ఒకటికి 10 సార్లు చూడడం మొదలు పెడతారు. ఒకటికి 10 సార్లు. మరి ఒకటికి 10 సార్లు ఎందుకు చూశారు అంటే ఆ రోజుల్లో ఇప్పట్లాగా మొబైల్స్ అవి లేవు, ఓన్లీ మూవీకి వెళ్ళాలి, థియేటర్కి వెళ్ళాలి, చూడాలి.
అంతే.
కాబట్టి అది అందుకని అట్లా, అందుకని అది సూపర్ డూపర్ హిట్ అయ్యి ఎన్నో వారాలు ఎన్నో వారాలు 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 ఆడింది. ఓకే, ఇంకా ఆ తర్వాత ఇంకొక మంచి పాట ఏమిటంటే చిలక కొట్టుడు కొడితే చిన్నదానా పలక మారిపోతావే పడుచుదానా, ఆహా రాటుదేలిపోయావు నీటుగాడ. అక్కడ ఎన్టీఆర్ నవ్వినట్టు బాలసుబ్రహ్మణ్యం నవ్వడం వల్ల ఇక జనాలంతా నవ్వే. అది కావాలని పెట్టింది అది, because it is completely entertainment oriented.
Yeah.
ఇక ఎన్టీ రామారావు గారి స్టెప్స్ ఎలా వేస్తారో మనం చూడొచ్చు. ఓల్గా మూవీస్లో చూపిస్తుంది, ఓల్గా సన్నివేశాల్లో చూపిస్తుంది, ఓల్గా సాంగ్స్లో చూపిస్తుంది, చూడొచ్చు.
అది ఆ పాట అయిపోయిన తర్వాత ఇంకొక డ్యూయట్ ఉంది, అది అంత ఫేమస్ కాలేదు కానీ అది నారాయణ రెడ్డి గారు రాశారు.
హ్మ్.
ఆ ఒక పాటని, ఆ డ్యూయట్ని రాశారు. వయసు ముంచుకొస్తున్నది వానమబ్బులా, వయసు ముంచుకొస్తున్నది వానమబ్బులా, ఇది ఒక పాట.
హ్మ్.
ఇక
దీనిలో ఉన్న ఐటెమ్ సాంగ్ గురించి చెప్పండి సార్.
బా కరెక్ట్గా అడిగావు, దీని గురించి ఎప్పుడు అడుగుతావా ఎలా అడుగుతావా అని నేను చూస్తున్నాను.
<laughs> ఈ రోజుటికి కూడా మొన్న మొన్న 'పుష్ప' రిలీజ్ అయినప్పుడు ఆ కాంట్రోవర్సీ ట్రోల్స్ ఏదైతే జరిగాయో, 'ఊ అంటావా ఊ అంటావాకి' దాంతో పాటు ఇది మళ్ళీ రిమెంబరెన్స్‌కొచ్చింది.
Item song, very good, very good, yes, కరెక్ట్గా అడిగావు. అయితే ఈ పాట ఎవరు పాడారో నీకు తెలుసా? తెలుసా?
తెలీదు సార్.
గుర్తుండే అవకాశం లేదు, తెలియదు. కానీ అన్నీ మంచి గొప్ప గొప్ప పాటలు పాడతారు. సుశీల్ గారు బహుశా ఇలాంటి పాటలు పాడరు, సుశీల్ గారు పాడారు ఈ పాట.
హుహు.
అదే ఐటమ్ సాంగ్. పోనీ పల్లవి గుర్తుందా?
హ్మ్.
చెప్పు.
గుడివాడకెళ్ళాను, గుంటూరుకెళ్ళాను.
కరెక్ట్, అక్కడి వరకే గుర్తుంది కదా.
అక్కడ వరకే గుర్తుంది.
నేను కొంచెం ముందుకు తీసుకెళ్తా, గుడివాడ దాటి.
హ్మ్.
గుడివాడ ఎల్లాను, టిటిటిటిటిటిటింగ్, ఐటమ్ సాంగ్ కదా, స్పెషల్ మ్యూజిక్ అనమాట. గుంటూరు పోయాను, గుడివాడ ఎల్లాను, గుంటూరు పోయాను, ఏలూరు పుత్తూరు ఎన్నెన్నో చూశాను, ఏడ చూసినా ఎంత చేసినా ఏదో కావాలంటారు సచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు, అమ్మమ్మమ్మమ్మ సచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు, గుడివాడ ఎల్లాను. డ్యాన్స్ ఎవరు చేశారో తెలుసా?
చెప్పండి సార్.
అప్పట్లో ఆ రోల్స్కి స్పెషలైజ్ చేసినటువంటి జ్యోతి లక్ష్మి. జ్యోతి లక్ష్మి అక్కడ వరకు ఉంచితే ఇంకా ఎంటర్టైన్మెంట్కి జోడించారు డబల్. ఎట్లా అంటే ప్రముఖ హాస్యనటుడైనటువంటి అల్లు రామలింగయ్య గారు ఆ జ్యోతి లక్ష్మి గారితో కలిసి డ్యాన్స్ చేయటం.
హ్మ్. డాన్స్ చేశారు. అవును.
తర్వాత మన రాజుబాబు, పద్మనాభం వీళ్ళంతా చేస్తారు కదా, అలా అప్పట్లో అల్లు రామలింగయ్య గారు చేశారు.
హ్మ్.
ఆ స్టెప్స్ కోసము ఎన్టీ రామారావు గారికి ఎంత క్రేజ్ ఉందో అల్లు రామలింగయ్య డ్యాన్స్ కూడా అంతే క్రేజ్ ఉంది.
హ్మ్. <chuckles> అవునవును.
వెళ్ళి
అయితే ఆ కైండ్ ఆఫ్ ఇప్పుడు ఐటెమ్ సాంగ్ అనంగానే ఆ పీరియడ్‌లో ఆ మేకప్‌లు వేరేగా ఉండేవి. ఆ కాస్ట్యూమ్స్ కంప్లీట్‌గా వేరేగా ఉండేవి. ఆ మ్యూజిక్ కంప్లీట్‌గా ఇంకిది ఐటెమ్ సాంగే అని రిప్రజెంట్ చేసేలాగా ఉండేది. సో, దీని గురించి మీరేమంటారు సార్?
అది ఇప్పుడు ఆ రోజుల్లో ఆడియన్స్ క్లియర్ కట్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
Class audience, mass audience.
మాసారి. హ్మ్.
Class సినిమాలు క్లాస్ వాళ్ళ ఆడియన్స్ చూస్తారు.
హ్మ్.
మరి మాస్ ఆడియన్స్ చూడాలంటే ఎలాగా? అందుకే ఈ ఐటమ్ సాంగ్ అనేది వచ్చింది.
హ్మ్.
మరి అప్పుడు కూడా వాళ్ళకి మామూలు డ్రెస్ వేస్తే ఈ మాస్ ఆడియన్స్ తక్కువైపోతారు.
హ్మ్.
మాస్ ఆడియన్స్ తక్కువైతే సినిమా బిజినెస్ తక్కువ అవుతుంది.
అవును.
అందుకని వాళ్ళు స్పెషల్గా అలా చేశారే తప్ప అందులో వేరే ఉద్దేశాలు ఏమీ లేవు.
హ్మ్.
తప్పకుండా ఆ డ్రెస్సింగ్ అది అంతా అప్పటి నుంచి క్యారీ అవుతూనే ఉంది. అది ఒక కమర్షియల్ ఫార్ములా.
హ్మ్. హ్మ్.
6 ఫైట్లు, 6 డ్యూయెట్లు,
దాంట్లో ఒక ఐటెం సాంగ్.
అందులో అది బాగా చెప్పావు, 6లో ఒకటి ఐటమ్ సాంగ్. ఒకవేళ ఫిట్ అవ్వట్లేదంటే ఏడోది పెట్టేస్తారు. అది కంపల్సరీ, ఆల్మోస్ట్ కంపల్సరీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు అవుతుందంటే దాని ప్రాముఖ్యత ఎంతో మనం చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఓకే, ఇక ఇది అయిపోయిన తర్వాత ఇంకొక యమలోకంలో ఈ పాట తీశారు కాబట్టి యమలోకంలో అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కార్మికులు అని చెప్పి వాళ్ళందరినీ సంఘటితపరిచి ఒక యూనియన్ పెడతాడు హీరో ఎన్టీ రామారావు. అక్కడ ఒక పాట ఉంది, సమరానికి నేడే ఆరంభం, యమరాజుకు నూడెను ప్రారబ్ధం, నరకలోకమున కార్మిక శక్తికి తిరుగే లేదని చాటిద్దాం, యూనియన్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. ఈ పాట ఉంది. దీన్ని శ్రీశ్రీ గారి చేత రాయించారు. ఏ పాటకి ఎవరు అవసరమో గ్రహించేవారు అప్పటి నిర్మాత దర్శకులు రచించారు. బ్రహ్మాండంగా ఉంటుంది ఆ సాంగ్ కూడా. దీనితో పాటల ప్రస్థానం పూర్తయింది. 6 పాటలు మొత్తం ఇంక్లూడింగ్ ఐటెం సాంగ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఒక సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలంటే మెయిన్గా హీరో హీరోయిన్లు అయితే వాళ్ళని బ్రహ్మాండంగా చూపిస్తూ స్టార్ క్యాస్ట్ నడిపించేటటువంటి కెప్టెన్ ఆఫ్ the ship చాలా ఇంపార్టెంట్.
direct
ఆ దర్శకుడు ఎవరంటే ఈ సినిమాకి తాతినేని రామారావు గారు.
రామారావు.
మీకు తెలుసు కదా, తాతినేని రామారావు గారు ఒక హైలీ సక్సెస్ఫుల్ డైరెక్టర్. ఆయన మొత్తం ఒక 75 సినిమాల దాకా తీశారు. అందులో సుమారు 40% హిందీలో తీశారు. అంటే రీమేక్స్ అను, తెలుగులోవి అటు రీమేక్స్, కొన్ని స్ట్రైట్ మూవీస్ కూడా తీశారు. He so popular in so called Bollywood also. మనం గర్వంగా చెప్పచ్చు, ఇన్ని సినిమాలు తీసినటువంటి దర్శకులు తెలుగు దర్శకుడు మరొకరు లేరు. అంత ఫేమ్ సంపాదించారు, అంత పట్టుంది ఆయనకి.
సో ఇప్పుడే మనం తాతినేని రామారావు గారి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి అపార్ట్ ఫ్రమ్ డైరెక్టర్ అంటే కెప్టెన్ ఆఫ్ the ship అంటారు అఫ్కోర్స్. ఆయన అపార్ట్ ఫ్రమ్ తాతినేని రామారావు గారు ఇంకా సాంకేతిక నిపుణులు ఇంకెవరెవరు ఉన్నారు?
దీనికి ఎస్ వెంకటరత్నం ప్రముఖ కెమెరామెన్ నిర్మాతగా మారారు ఈ సినిమాతో. ఫస్ట్ సినిమానే ఆయన సూపర్ డూపర్ సక్సెస్ కొట్టారు ఎస్ వెంకటరత్నం.
ఇట్లా వచ్చుంటే డబ్బులు
ఇట్లా వచ్చాయి, కరెక్ట్, అట్లాగే వచ్చాయి. అయితే ఈ సినిమా ఒక బెంగాలీ సినిమాకి ఆధారం. అయితే చాలా మార్పులు చేశారు, దానికి దీనికి సంబంధం లేదు. ఈ మార్పులు చేసినప్పుడు ఫస్ట్ నిర్మాత వెంకటరత్నం గారు వెళ్ళి, అప్పట్లో బాగా సక్సెస్ఫుల్గా ఉన్నారు అప్పటికే, బాపు ముళ్ళపూడి వెంకటరమణ వీళ్ళిద్దరిని వెళ్ళి అడిగారు.
అవును.
అడిగితే వాళ్ళు సినిమా బెంగాలీ మూవీ చూసి వాళ్ళు అన్నారు, ఇది మేము తీసే టైప్ ఆఫ్ సినిమా కాదు, మీరు వేరే ఎవరి చేతనా తీయించండి అన్నారు. అప్పటికి బాపు గారు ఇంకా పౌరాణిక సినిమాలు తీయట్లేదు, ఆయన కూడా అప్పుడంతా సోషల్ మూవీస్ నడుస్తున్నటువంటి సమయమే.
అయినా కూడా ఆయన చెప్పారు సిన్సియర్గా, ఇది మేం కాదు ఇంకోళ్ళు ఎవరైనా చేస్తే బాగుంటుంది మాకన్నా అని చెప్పి వాళ్ళంతా అంత ఇదిగా ఉండేవారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
సరే, వీళ్ళు వచ్చి చివరికి అప్పుడు గుండమ్మ కథకి మాటలు రాసినటువంటి ఆయన పెద్ద మనుషులు, అంతకన్నా ముందు ఎప్పుడో వచ్చిన పాత సినిమా పెద్ద మనుషులు, దానికి రచన చేసినటువంటి డివి నరసరాజు గారు.
హ్మ్. నరసరాజు. హ్మ్.
ఆయన కథ రచయిత, మాటల రచయిత, ముఖ్యంగా హాస్యరసానికి ఆయన బాగా పేరు పొందినటువంటి కళాకారుడు.
హుహు.
ఆయన చేత రాయించారు. ఆయన బాగా మంచిగా చేసి చక్కగా రాశారు.
హ్మ్.
తాతినేని రామారావు గారు దాన్ని తెర పైకి ఎక్కించారు.
సో, ఇది ఆబ్వియస్‌గా చూస్తేనే పాటలు చూసినప్పుడు కూడా లేకపోతే కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు ఎక్కువ సెటైరికల్‌గా ఎక్కువ కనిపిస్తుంటుంది కాబట్టి, ఈ సెటైర్స్‌ని సెపరేట్‌గా ఎవరన్నా రాసారా? లేకపోతే ఈ నరసరాజు గారు కాకుండా లేకపోతే ఆయనే అంత హాస్యంగా సెటైరికల్‌గా రాసారంటారా?
కరెక్ట్, ఇది నరసరాజు గారు రాశారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ సమకాలీనంగా ఆ సరౌండింగ్స్లో ప్రజలు దేని గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు దాని గురించి ఉంటుంది.
హ్మ్.
సరే, ఇది యమగోళ అని పెట్టారు కాబట్టి ముందు మైథాలజీ మీదే సెటైర్స్ వేశారు.
హ్మ్.
మన పురాణాల మీద సెటైర్.
హ్మ్.
యముడు అంటే ఏమిటి, యముడు ఇలా ఎందుకు ఉండాలి, అలా ఎందుకు ఉండకూడదు అనేటువంటి. అలాగే స్వర్గంలో ఇదేమిటి, ఇక్కడ ఇలా జరుగుతోంది, అక్కడ అలా జరుగుతోంది ఏమిటి. అందుకే చెప్పానుగా ఇందాక, యమలోకంలో యూనియన్లు పెట్టిస్తారు. మీరు 24 గంటలు పనిచేస్తున్నారా, మా భూలోకంలో అయితే 8 గంటలే పనిచేస్తారు.
హ్మ్. <laughs>
ఇలాంటి కామెడీస్ అన్నీ పెట్టే. So it is a mythological satire.
Yeah!
At the same time it is a political satire also.
హ్మ్.
Political satire also. So దాని మీద కూడా సెటైరికల్గా సాగుతుంది. మొత్తం మీద హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అంటామే, హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది కాబట్టి ప్రజలు దీన్ని విపరీతంగా చూశారు.
హ్మ్.
ఇప్పటి భాష చెప్పాలంటే కనెక్ట్ అవుతున్నాము అంటారే, ఆ కనెక్టింగ్ బాగా తీసుకున్నాడు నరసరాజు గారు.
హ్మ్.
ఇది ఎప్పుడు కూడా మనం ఇద్దరు ముగ్గురు కూర్చుంటే దేని గురించి మాట్లాడుకుంటారు, పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటారు, లేదా సినిమాల గురించి మాట్లాడుకుంటారు.
సినిమా గురించి.
సో ఈ విషయాన్ని అక్కడ పెట్టాడు. అయితే ఈ సినిమా అంతా కూడా ఒక డ్రీమ్, ఒక కళ కాబట్టి ఫ్యాంటసీ అనుకోవచ్చు.
అంతే.
ఒక ఫ్యాంటసీ లాగా యమలోకంలోకి వెళ్తే అక్కడ యూనియన్ ఏమిటి అసలు, అలాగే ఒక మనిషి స్వర్గంలోకి వెళ్ళిపోయి క్వశ్చన్లు వేయడం ఏమిటి, యముడు మళ్ళీ భూలోకంలోకి రావడం ఏమిటి, ఇవన్నీ ఎలా జరుగుతాయో మీరు వోల్గా సన్నివేశాల్లో చూస్తారు, వోల్గా మూవీస్ సన్నివేశంలో, వోల్గా వీడియోస్లో.
<giggles> హ్మ్.
మరి ఇంత జరిగింది కాబట్టి ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. ఈయన మా మనుషులేమో యమలోకానికి స్వర్గలోకానికి వెళ్ళటం, అటు యముడేమో భూలోకానికి రావటం. భూలోకానికి వచ్చి మీరు మామూలు మహిమలతో తిరగకండి, ఒక్కసారి మామూలుగా తిరగండి తెలుస్తుంది మీకు మజా అని మహిమలు లేకుండా తిరగమంటే ఎన్ని అవస్థలు పడతారు.
<giggles>
అది చాలా మంచి మంచి కామెడీ అవుతుంది.
హ్మ్. సో, ఇప్పట్లోనే మనం ఎవరైనా ఏదైనా దేవుణ్ణి అన్నా ఈవెన్ దో మనకి మన మాట భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉన్నా కూడా మనం ఒక దేవుడిని ఒక మాట అనాలంటే ఇట్లాగా జరుగుతున్నాయి.
అదే నాకు అర్థమైంది నువ్వు చెప్తున్నది.
పక్కన పక్కన. ఆ టైంలో ఇలాంటివి ఇంకొంచెం ఎక్కువ ఉండుంటాయి. జనాలు కొంచెం బ్రాడ్ ఉండుండరు. అలాంటప్పుడు ఎలా తీసుకున్నారు సార్ ఈ సినిమాని?
ఇప్పుడు అదే చెప్పాను కదా, కాలం మారుతున్న కొద్దీ మనుషుల యొక్క అభిరుచులు మారుతాయి.
హ్మ్.
70 చెప్పాను కదా, 77కే మనకు వెస్ట్రన్ కల్చర్ బాగా వచ్చింది. సో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పెరిగిపోయింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పెరిగింది కాబట్టి అలా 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 వచ్చేసింది. It's acceptable.
Okay,
అంతే. To that extent it was acceptable. Censor బోర్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవన్నీ వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తారు. ఇంకా ఎంతో తీసుంటారు, సెన్సార్ కూడా అయ్యింది. కొన్ని కొన్ని పాయింట్స్ కట్ అవుతాయి, సెన్సార్ అవుతాయి, ఆ మిగతా అదే వస్తుంది. అంటే that is acceptable comedy అనమాట. అది
ఆఫ్టర్ 30 years same కాన్సెప్ట్ని మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్తో ఆయన మనవడితో పెట్టి మళ్ళీ ఈయన్ని అక్కడికి పంపించి ఆయన్ని అంటే I mean కింద ఉన్న వాళ్ళు పైకి వెళ్ళి పైన ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళి మోహన్ బాబు వాళ్ళు ఈ మళ్ళీ ఎందుకు కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ తీసుకొని సినిమా చేశారు?
ఎందుకంటే అది సూపర్ డూపర్ హిట్ అయింది. నువ్వు అన్నట్టుగా మనవడు కాబట్టి మళ్ళీ మళ్ళీ సూపర్ సక్సెస్ కొడదాం, అదే అలాగే ఉంటుంది. అది తప్పు కూడా కాదు, it is necessary also. ఆ విధంగా దీంట్లోంచి కొంత స్ఫూర్తి తీసుకుని రాజమౌళి, the great Rajamouli డైరెక్టర్గా పెట్టి జూనియర్ ఎన్టీఆర్తో సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. అది యమ గోల గురించి. మళ్ళీ ఇలాంటి మరొక సినిమాతో వోల్గా తెలుగు సినిమా ముచ్చట్లతో కలుసుకుందాము.
ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక సినిమాతో ఇంకొక క్లాసికల్ హిట్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations to the whole team.
Congratulations.
Congratulations అండి.
Congratulations.
Hearty congratulations.
Congratulations.
A very hearty congratulations to Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Volga Videos congrats అండి.